Hi friends, welcome to N C U local news. ఈరోజు మనం ఒక నేషనల్ హైవేకి ఆనుకుని ఉన్నటువంటి తనకల్ మండలం కోటూరు పక్కనే ఉన్నటువంటి నేషనల్ హైవే ఎన్హెచ్ నలభై ఎన్హెచ్ నలభై రెండులో మనం ఇప్పుడు ఒక రైతు వద్దకు వచ్చామన్నమాట. ఈ రైతు సంతోషం అయితే కనుక చాలా హద్దులు లేవు. ఎందుకంటే టమోటా పండించిన రైతు ఎప్పటికైనా రాజే. అలాంటి రైతు వద్దకు ఈరోజు వచ్చాం. గతంలో దాదాపు సంవత్సరం కాలం నుండి కూడా ఈ టమోటా ధర ఇప్పుడు కిందికి పడిపోయిందనమాట. ఒక్క రూపాయి కూడా కొనేవాళ్ళు లేని సమయంలో ఇప్పుడు ఒక అనుకోకుండా లాటరీ పద్ధతిలో దేవుడు కరుణించాడు అనుకోవచ్చు. అలాంటి సీజన్లో ఇప్పుడు మన టమోటా రైతు చిన్న బాక్స్ నుండి పెద్ద బాక్స్ వద్ద మార్కెట్కి తీసుకెళ్తే కనుక దాదాపు పదహైదు వందల రూపాయల దాకా, ఆరు వందల నుండి పదహైదు వందల రూపాయలు బాక్స్ పలికే పరిస్థితి ఇప్పుడు మార్కెట్లో కనిపిస్తుంది. అలాంటి సమయంలో ఇప్పుడు ఆ రైతు కళ్ళల్లో ఆనందం. ఇప్పుడు ఎన్ని ఎకరాల్లో ఆ రైతు పండించడం ఎంత ఖర్చు అవుతుంది అనేది కూడా ఇప్పుడు మనం ఆనందం. ఇప్పుడు ఎన్ని ఎకరాల్లో ఆ రైతు పండించడం ఎంత ఖర్చు అవుతుంది అనేది కూడా ఇప్పుడు మనం ఒక రైతుని అడిగి తెలుసుకుందాం. వెళ్దాం రండి. మీరు
మామూలుగా పండిస్తూ ఉంటాము.
ఎన్ని ఎకరాలు పండిస్తారన్నా?
మొత్తం రెండు ఎకరాలు పండిస్తా ఉంటిమి. నష్టపోయి చాలా ఇతరు ముక్కాలు ఎకరా పెట్టినాము అంతే.
ఓ, ప్రతిసారి మీరు టమోటా పండిస్తూనే ఉంటారా?
ప్రతిసారి టమాటాని పెడతా ఉంటాము.
అప్పట్లో లాస్ వచ్చేదా?
చాలా లాస్ వచ్చింది.
ఇప్పుడు ఎట్లుంది నా రేటు?
ఇప్పుడు సంతోషం చాలా ఉంది. రేటు ఆరు వందలు ఏడు వందలు నడుస్తుంది చిన్న బాక్స్.
చిన్న బాక్స్
పెద్ద బాక్స్ వచ్చి పద్నాలుగు వందలు అట్లా పోతుంది. ఈ కాలంలో సంతోషంగా ఉంది.
ఇప్పట్లో అదంతా ఇప్పుడు పూర్తి చేస్తారనమాట.
అంత బుడి చేస్తాము అంటే ముక్కాలు ఎకరా పెట్టినాము, సంతోషమే.
దేవుడు ఇస్తుంటే
రెండు మూడు ఎకరాలు ఉండింటే ఇంకా సంతోషం ఉండింది. చాలు దేవునికి ఇది.
మీ కళ్ళల్లోనే మాకు ఈ ఆనందం కనిపిస్తుంది.
అవును
ఎందుకంటే ఒక రైతు కళ్ళల్లో ఆనందం చూడాలంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది అనమాట. ఎందుకంటే ఆయన కష్టపడేది కష్టం కూడా అంతే ఉంటుంది. ఈ టమోటా అంత సులువుగా రాదనమాట. కూలీలు కూలీలను కూడా పెట్టుకొని కొన్నిసార్లు కూలీలు దొరకని పరిస్థితి కూడా, ఎందుకంటే ధరలు లేనప్పుడు కూలీలకు చేతింటి ఇచ్చే పరిస్థితి. ఇప్పుడు చాలా సంతోషంగా టమోటాలు అయితే కనుక మంచి సైజు వచ్చిన కాయలని ఇప్పుడు మనం చూడొచ్చు.
పరిస్థితి
చాలా అంటే చాలా మంచి సైజులో ఇప్పుడు మార్కెట్కి కూడా. ఎక్కడికి సార్ ఈ మార్కెట్కి?
కోలార్కి
చింతామణి, కోలారు, ఇక్కడ మదనపల్లి మార్కెట్నా ఎక్కువ తక్కువేనా అక్కడ?
కోలార్ మదనపల్లి లేదు, తక్కువే.
మీరు మీరే పోతారా వాళ్ళు వస్తారా?
కోలార్ పోతాను. లే మేమే పోతాము. అంటే వాళ్ళు బండి వస్తుంది, మేము వెనక పడిపోతాం.
పోతా ఉంటారు.
లోడింగ్ అంతా వాళ్ళే చేసుకుంటారు.
ఇప్పుడు ఎంత పోతుందన్న ఇప్పుడు ప్రజెంట్ ఈరోజు చిన్న బాక్స్?
ప్రజెంట్ ఆరు వందల యాభై చిన్న బాక్స్.
ఎన్ని కేజీలు పడుతుంది అన్న బాక్స్?
ఇది పదహైదు కేజీలు పడుతుంది.
పదహైదు కేజీలు. ముప్పై కేజీలు అయితే దాదాపు మీరు చెప్పినట్టు పద్నాలుగు వందలు పోతుంది ఇప్పుడుండే రేట్లో.
పద్నాలుగు వందలు పద్నాలుగు వందలు ఆరాంగా పోతుంది ఇప్పుడు ఉండే రేట్లలో.
ఇదండి టమోటా రైతు అయితే కన్నా మీరు ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు ఆ రైతుల కళ్ళల్లో ఆనందం. ఇప్పుడు అలాగే ఆ భూమి యజమానురాలు మన అవ్వతో కూడా తెలుసుకుందాం. భూమి యజమానురాలు మన అవ్వ ఇప్పటి దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలు ఉంటాయి అవ్వకి. అప్పటి నుండి కూడా వ్యవసాయం మీద ఆధారపడి పిల్లలకు చదువులు కానివ్వండి, ఏ పిల్లలను పెద్ద చేయడం కానీ అవ్వ కృషి అయితే కానీ అవ్వ తాతల కృషి చాలా ఉంటుంది. కాబట్టి అలాంటి సమయంలో మన అవ్వ పండించినటువంటి టమోటా ఇప్పుడు ధరలు మంచి ధరలు వస్తున్నాయి. ఇప్పుడు అవ్వ ఎట్లుంది బా ఇప్పుడు మీ ధరలు వస్తుంటే?
కష్ట కష్టపడింది అంతా. ఆ?
నీ కళ్ళలోనే ఆనందం కనిపిస్తుంది టమోటాలు చూస్తుంటే.
ఆ, అలా
ఆ?
ఆనందమే పా, ఉండేది పాగొట్టుకొని ఇప్పుడు వస్తున్నాయని రొంత ఆనందం.
ఉమ్. ఇప్పుడు బాగుందా రేట్లో?
బాగానే ఉన్నాయి.
అంతేకాకుండా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక రైతు దగ్గరకు వచ్చి ఒక విజువల్స్ తీసుకున్నామంటే ఆ రైతు ఎంతమందికి ఉపాధి కల్పిస్తుంటాడంటే చాలామందికి. ఒక ట్రాక్టర్ దున్నేవాడి దగ్గర నుండి, కూలీల దగ్గర నుండి, ఒక వ్యవ వ్యవసాయానికి సంబంధించిన పనికరం, అలాగే ఒక టమోటా మొక్క దగ్గర నుండి ఆ ఉపాధి కల్పించేది ఎవరైనా ఉన్నారంటే మనం తింటున్నటువంటి కూ- కూరల్లో కూడా ఆ రైతు పండిస్తేనే కాబట్టి మనం తింటున్నాం.
ఖర్చు.
కాబట్టి అందుకోసం ఆ, రైతు కళ్ళల్లో, ఈ అవ్వ కళ్ళల్లో కూడా ఆనందం, ఇంతకుముందు చూసినటువంటి రైతన్న కళ్ళల్లో కూడా ఆనందాన్ని అయితే కనుక మనం చూసాం. మంచి టమోటాను పండించారు, మంచి ధరలు అయితే పలుకుతున్నాయి. అందుకోసం మనం ఈ వీడియో ఆ, నేషనల్ హైవే మీద వెళ్తూ వెళ్తూ మంచడానికి, ఆ రైతు కళ్ళల్లో ఆనందం కనిపించడానికి మనం ఈ విజువల్స్ని మీ అందరికీ చూపిస్తాం.